కేడీ జేడీ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే ఒక అడుక్కునేవాడు సూట్ కేస్ ట్రాలీని తల కింద పెట్టుకుని రోడ్ సైడ్ నిద్రపోతూ ఉంటాడు అది చూసేసిన జేడీ కేడీ కేడీ కాస్త కార్ ఆపు అని చెప్పడంతో ఏమైంది దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు ఒక్కసారి అటు చూడు అని చెప్పడంతో ఏమైంది అక్కడ అడుక్కునేవాడు నిద్రపోతున్నాడు అంతే కదా అని కేదార్ అంటాడు ఆ సూట్ కేసు చూసావా మొన్న యువరాజ్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చినప్పుడు ఇలాంటి సూట్ కేసులోనే కదా మనకి శవాన్ని చూపించింది కార్ టిక్కీలో నుండి బయటికి తీసి చూపించింది అని దాత్రి చెప్తూ ఉంటుంది అవును దాత్రి నిజమే అని కేదార్ అంటాడు ఇక ఇద్దరు నిద్రపోతున్న అడుక్కునే వాడి దగ్గరికి వెళ్ళి చూడండి ఈ సూట్ కేసు మీకు ఎక్కడిది అని మొత్తం ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అందులో కొన్ని రక్తపు మరకలు కూడా కనిపిస్తూ ఉంటాయి మేడం నేను ఏ తప్పు చేయలేదు మేడం నేను దీనిని దొంగతనం చేయలేదు మేడం నాకు చెత్త కుప్పలో దొరికింది నేను తీసుకొచ్చుకున్నాను అంతే అంతే అని అడుక్కునేవాడు చెప్తూ ఉంటాడు మీకు ఏ కుప్పలో దొరికిందని జేడీ అడుగుతూ ఉంటే అదిగో మేడం అక్కడ ఉన్న చెత్త కుప్పలోనే దొరికింది అని అతను చెప్తూ ఉంటాడు సరే నీకు ఎప్పుడు దొరికింది అని జేడీ అడగడంతో మేడం ఫలానా రోజు దొరికింది అని అతను సమయంతో సహా చెప్తూ ఉంటాడు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇక జేడీకేడీ ఇద్దరు మళ్ళీ కార్ దగ్గరికి వెళ్తారు సరిగ్గా యువరాజ్ని తీసుకువెళ్ళిన రోజే పోలీసులు ఈ సూట్ కేసుని చెత్తకుప్పలో పడేసి వెళ్లారు పోలీస్ స్టేషన్కి దగ్గరగా కూడా ఆ చెత్తకుప్ప ఉంది ఇప్పుడు ఈ సూట్ కేసుతోనే మనకు చాలా సాక్ష్యాలు దొరుకుతాయి అని దాత అంటూ ఉంటే అవును ఎవిడెన్స్లన్నీ మాయం చేసే విషయంలో పోలీసులని ఆ తాయారు కొనేసి ఉంటుంది దాంట్లో భాగంగానే వాళ్ళు ఈ సూట్ కేస్ని పడేసి ఉంటారు దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు ఇప్పుడు మనకు ఈ సూట్ కేస్ దొరికింది కదా వీటిలో ఫింగర్ ప్రింట్స్ కూడా దొరుకుతాయి యువరాజ్ ఏ తప్పు చేయలేదు అని మనకు తెలిసిపోతుంది అసలు నేరస్తుల్ని పట్టుకోవచ్చు అని దాత్రి అంటే అవును దాత్రి ఖచ్చితంగా పట్టుకోవచ్చు పద మొదలు పెడదాం అని కేదార్ అంటూ ఉంటాడు